Hello viewers, good evening. Welcome to our B C N channel. Mukesh Ambani ఇంట జరిగిన అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుక ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా అవుతోంది. ఈ వేడుక కోసం వెయ్యి కోట్ల రూపాయలకు పైగా ఖర్చు అయిందని తెలుస్తోంది. ప్రీ వెడ్డింగ్ వేడుకలకే ఈ స్థాయిలో ఖర్చు చేశారంటే పెళ్లి వేడుకలకు ఏ స్థాయిలో ఖర్చు అవుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వేడుకలో బాలీవుడ్ స్టార్స్ డ్యాన్స్ చేయడం నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. అయితే ఆ హీరోలు ముఖేష్ అంబానీపై అభిమానంతో డ్యాన్స్ చేయలేదని, కోట్ల రూపాయలు పారితోషికంగా ఇస్తే డ్యాన్స్ చేశారని తెలుస్తోంది. అయితే చాలా సంవత్సరాల క్రితం chiranjeevi పెద్ద కూతురు సుస్మిత పెళ్లి వేడుకలో టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన స్టార్ హీరోలు, యంగ్ హీరోలు డ్యాన్స్ చేశారు. చిరంజీవిపై అభిమానంతో టాలీవుడ్ స్టార్స్ డ్యాన్స్ చేయడం జరిగింది. ఈ విధంగా టాలీవుడ్ స్టార్ హీరోలు ఎంతో గ్రేట్ అని నెటిజన్ల నుంచి కామెంట్లు అనిపిస్తున్నాయి. అది మెగాస్టార్ అంటే అంటూ మెగా అభిమానులు అభిప్రాయపడుతున్నారు. chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తుండగా ఈ సినిమాలో రావు రమేష్ విలన్గా నటిస్తున్నారని తెలుస్తోంది. ఇప్పటికే రిలీజ్ డేట్ను ఫిక్స్ చేసుకున్న ఈ సినిమా షూట్ శరవేగంగా జరుగుతోంది. యువి క్రియేషన్స్ నిర్మాతలు మూడు వందల కోట్ల రూపాయల అత్యంత భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తున్నారు. chiranjeevi విశ్వంభర సినిమా తర్వాత కొత్త సినిమాలను ప్రకటించే ఛాన్స్ అయితే ఉంది. విశ్వంభర సినిమాలో chiranjeevi డ్యూయల్ రోల్లో కనిపిస్తారని తెలుస్తోంది. త్రిష ఈ సినిమాలో హీరోయిన్గా ఎంపికయ్యారు. ఈ సినిమాకు సంబంధించి త్వరలో మరిన్ని క్రేజీ అప్డేట్స్ రానున్నాయని తెలుస్తోంది.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.